హలో అందరికీ, ఈరోజైతే నేను మీకు చికెన్ కర్రీ అయితే చేసి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కళాయి పెట్టండి, అందుట్లో కొంచెం ఆయిల్ అయితే తీసుకోండి. కొంచెం అంటే కర్రీకి సరిపడా తీసుకోండి, మరి ఎక్కువైనా టేస్ట్ రాదు, తక్కువైనా టేస్ట్ రాదు. నేనైతే ఒక అరకిలో చికెన్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక 3 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నా, 3 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వేసేద్దారు. మనం చికెన్ కర్రీ అనేది చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికంటే ఈజీ కర్రీ కూడా లేదు. ఇప్పుడున్న కూరగాయల రేటుతో పోల్చుకుంటే చికెన్ వండటం అనేది చాలా ఈజీ అయిపోతుంది మనకి. ఇప్పుడు అలానే అందరూ చికెన్ కంటున్నారని చెప్పేసి చికెన్ రేట్లు కూడా పెంచేస్తున్నారు. ఇవాళ సండే కదా, అందుకే చికెన్ కర్రీ ప్రిపేర్ చేద్దారని చెప్పేసి చికెన్ కర్రీ చేస్తున్నాను. మనం చికెన్ కర్రీని టేస్ట్ రావాలంటే అందరూ ఒక్కొక్కరు తెల్లగా ఉంటుంది కర్రీ, ఒక్కొక్కరిది కొంచెం ఎర్రగా ఉంటుంది, కొంచెం చాలామందిది కొంచెం బ్లాక్గా చాలా కలర్ఫుల్గా బాగుంటుంది. అలాగా మనము చేసుకోవచ్చు. వాళ్ళకి వచ్చింది మనకి ఎందుకు రాదు, అందరికీ వస్తుంది. ఉల్లిపాయలు అయితే మనం కొంతమంది బాగా ఏగనివ్వకుండా వేసేస్తారు. ఉల్లిపాయలు బాగా ఏగనివ్వండి. అప్పుడు మనం ఏం చేయాలనేది ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. ఉల్లిపాయలు మనం తొందర ఏగేటప్పుడు కూడా వేసేసుకోవచ్చు, కానీ మీకు చూపించడానికి అనేసి నేను ఇప్పుడు వేస్తున్నాను. పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ అంటే మన చేతి అంచనాలు. నేనైతే కళ్ళుప్పు వాడతాను. కళ్ళుప్పు మంచిది అంటారు కదా ఆరోగ్యానికి, అందుకనేసి నేను కళ్ళుప్పునైతే యూజ్ చేస్తాను. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేద్దారు. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ కూడా నేను యాడ్ చేసేసాను. ఎవరైనా చేసుకోవచ్చండి సింపుల్గా. ఇప్పుడు ఈ రోజుల్లో జెంట్స్ కూడా నీట్గా వంటలు చేసేస్తున్నారు. ఆడవాళ్ళు ఇంకెంత బాగా చేయాలి, మగవాళ్ళే మనకు పోటీ వచ్చేస్తున్నారు కదా. అందుకని మనం ఇంకా బాగా నేర్చుకోవాలి. కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అందరూ ఈ వీడియో చూడండి. మీకు కర్రీ రాదన్న మాట అయితే మా వీడియోలు చూసుకుంటూ ఉండండి. మీ హస్బెండ్ నుంచి మంచి మార్కులు అయితే సంపాదిస్తారు మీరు. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయంగానే ఆ స్మెల్ చూడండి, సూపర్గా అయితే ఉంది. అంతే, ఇలాంటి స్మెల్ చూస్తున్నప్పుడు ప్రపంచాన్ని కూడా మర్చిపోతాం మనం. ఇలా అయితే వేపేసుకోండి మీరు. ఇప్పుడు చికెన్ యాడ్ చేసేద్దారు. ఇప్పుడు చికెన్ యాడ్ చేసేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడైతే మనం వెంటనే కారం వేసి వాటర్ అయితే వేయకూడదు. దీంట్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అయితే బాగా దగ్గరగా ఎగిరిపోవాలి. అప్పుడు మనం యాడ్ చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం దీని మీద ప్లేట్ వేసి కొంచెం సేపు అయితే సిమ్లో ఉంచుతారు. అప్పుడైతే దాంట్లో నుంచి వచ్చే వాటర్ వచ్చి కర్రీ ఇంకా టేస్ట్ వస్తుంది. చూసారా, ఇలా నీళ్ళు అయితే ఆవిరైపోయి అందులో నుంచి ఆయిల్ అనేది బయటకు వచ్చేయాలి మనకి. అప్పుడు కూర టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మనం ఆ చికెన్ వచ్చిన వాటర్లోనే కారం వేసేసి అన్నీ చేసేస్తే మనకు అనేది బాగా రాదు, కర్రీ టేస్ట్ కూడా పోతుంది. ఇప్పుడైతే నేను కారం కూడా యాడ్ చేసేస్తున్నాను. మనదంతా చేతి అంచనానండి. మీరు స్పూన్ లెక్కలో మీకు తెలుస్తుంది కదా, ఒక స్పూన్ తింటారో 2 స్పూన్లు తింటారో దాన్ని బట్టి కర్రీ టేస్ట్ని బట్టి. ఒక అరకిలో కర్రీకి అయితే 2 స్పూన్లు అయితే వేసుకోండి. అప్పుడే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ కారం లేకపోయినా చికెన్ కర్రీస్ నాన్ వెజ్ ఏమీ బాగోవు. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను. నేనైతే 2 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడంతే ఇంకా దీన్ని కలబెట్టేసుకొని మనం మూత పెట్టేసేసుకోవాలి. వాటర్ అంతా దగ్గరికి వచ్చేసాక కూర అయితే మనకి రెడీ అవుతుంది. అప్పుడు చికెన్ కర్రీ ఎంతవరకు రెడీ అయిందో చూద్దారు. చూసారా ఎంత బాగా రెడీ అయింది. ఇప్పుడు మనం మసాలా పౌడర్ ఇంట్లో తయారు చేసుకున్నది ఉంది కదా, ఆ మసాలా పౌడర్ అయితే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మనం సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఉంచుకొని కట్టేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర ఉన్న వాళ్ళు కూడా కొత్తిమీర యాడ్ చేసుకోండి, కొంచెం వేసుకోండి. నా దగ్గర అయితే లేదు, అందుకే నేను యాడ్ చేయట్లేదు. మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవటమే. చూసారా ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీ ఇంట్లో ఏ కర్రీ చేశారు ఈ సండే? ఈ సండేనైతే చికెన్ కర్రీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.